For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V Telugu at gmail dot com.
Andhra Pradesh మందుబాబులకు శుభవార్త. ఎందుకంటే మద్యం విషయంలో ఆంధ్ర ప్రజలకు జరిగిన దారుణం అంతా ఇంతా కాదు. స్కీములు, అభివృద్ధి, సాయం, నిజాయితీ ఇవన్నీ పక్కన పెడితే ఒక మద్యం మాత్రం జగన్ మీద చల్లిన బురద అంతా ఇంతా కాదు. రంగు నీళ్లు, నకిలీ సారా, క్వాలిటీ లేని మద్యం అన్నారు. ఆల్కహాల్ పర్సంటేజ్ తెలియదు, అసలు అందులో ఉన్నది ఆల్కహాలో కాదో తెలియదు. కానీ మద్యానికి అలవాటైన వాళ్ళు తాగకుండా ఉండలేరు. బానిసలైన వారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డబ్బులేమో హై క్వాలిటీ లిక్కర్కి తీసుకున్నంత తీసుకున్నా వారికి ఇచ్చేది మాత్రం నార్మల్ మద్యం. ఇక్కడ జగన్ ఏం చేశాడనేది కాదు, పక్క రాష్ట్రాల్లో అమ్మే మంచి బ్రాండ్లను అమ్మాల్సింది. ధర ఎంత పెట్టుకున్నా పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. ధర పెంచి నాణ్యత లేని మద్యం అమ్మేశారు. ఏపీలో అధికారం మారిపోవడానికి మద్యం విషయం ప్రధాన కారణమని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా ఎప్పుడు మంచి మద్యం వస్తుందని ఎదురు చూస్తుండగా ఆ సమయం రానే వచ్చింది. కొత్త లిక్కర్ పాలసీ తయారీకి చంద్రబాబు సిద్ధమయ్యారు. ఒక క్వార్టర్ మీదనే తెలంగాణ కంటే అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు తక్కువగా ఉండేలా పాలసీని తీసుకువస్తున్నారు. అంటే ఇక తెలంగాణకు ఏపీ నుంచి మద్యం స్మగుల్ కావడం ఖాయంలా ఉంది. ఇక ఏపీలో రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మాన్షన్ హౌస్ నూట ఎనభై మిల్లీలీటర్లు అంటే క్వార్టర్ బాటిల్ కేవలం నూట ఇరవై రూపాయలు. మాన్షన్ హౌస్ ఏడు వందల యాభై మిల్లీలీటర్లు అంటే ఫుల్ బాటిల్ ఖరీదైతే నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమేనని తెలుస్తుంది. ఇక విస్కీ ఐబీ క్వార్టర్ బాటిల్ నూట ఇరవై రూపాయలుగా ప్రభుత్వం అందించనుంది. ఎంసీ ధర క్వార్టర్ నూట నలభై రూపాయలు మాత్రమే. అదే ఫుల్ అయితే ఐదు వందల ఎనభై రూపాయలుగా ఫిక్స్ చేశారు. బ్లెండర్స్ ప్రైడ్ క్వార్టర్ ధర రెండు వందల రూపాయలు, ఫుల్ బాటిల్ ఎనిమిది వందలు మాత్రమే. రాయల్ స్టాగ్ క్వార్టర్ ధర నూట నలభై రూపాయలు. తెలంగాణలో అయితే దాదాపు నూట పది రూపాయలు ఉంది. అంటే డెబ్బై రూపాయలు తక్కువగా అమ్ముతున్నారు. అదే ఇక ఫుల్ బాటిల్ మీద తీసుకుంటే నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయల వరకు తక్కువగా ఉంటుందన్నమాట. వోడ్కా ధరలు కూడా అంతే తక్కువగా ఉన్నాయి. మ్యాజిక్ మూమెంట్స్ నూట యాభై రూపాయలు మాత్రమే. అదే ఫ్లేవర్ మారితే నూట అరవై రూపాయలు. ఇక బీర్ విషయంలో కూడా చాలా తక్కువగా ఇవ్వనున్నారు. కింగ్ ఫిషర్ స్ట్రాంగ్ బీర్ నూట ముప్పై రూపాయలు, నాకౌట్ అల్ట్రా స్ట్రాంగ్ నూట ఇరవై రూపాయలు, బడ్వైజర్ అల్ట్రా స్ట్రాంగ్ నూట అరవై రూపాయలకు అమ్మనున్నట్లు తెలుస్తుంది. ఇవి మాత్రమే కాదు, ప్రతి బ్రాండెడ్ సరుకు ఏపీలో అమ్మేలా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు బెవరేజెస్ కంపెనీలతో చర్చలు కూడా జరిపేశారు. గోవాతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల కంటే కూడా దారుణమైన అంటే ఆ సరసమైన ధరలకే ఏపీలో మద్యం ప్రియులకు అందిస్తారని తెలుస్తుంది. మొన్నటి వరకు మద్యాన్ని అటు నుంచి ఇటు తీసుకువెళ్లారు, ఇప్పుడు అటు నుంచి ఇటు వస్తుంది. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి Maax T V.